అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజైతే కనుక నేను కేవలం 20 రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ తెప్పించి ఇంట్లోనే కేక్ అనేది చేశానండి. మా ఇంట్లో మా పిల్లలు ఏదన్నా ఒకటి తినాలనేసి గోల గోల చేస్తుంటారు. అందుకనేసి మమ్మీ కేక్ మమ్మీ కేక్ అనేసి నాకు ఇబ్బంది పెట్టారు. అయితే కనుక నేనేం చేశాను, బిస్కెట్ ప్యాకెట్ తెప్పించేసి శుభ్రంగా చూస్తున్నారు కదా, ఈ బిస్కెట్ ప్యాకెట్ తెప్పించాను. కేవలం 20 రూపాయలు ఆ బిస్కెట్ ప్యాకెట్. మొత్తానికి ఆ బిస్కెట్ ప్యాకెట్ నేను ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసి ఒక గిన్నెలో వేసాను ఆ బిస్కెట్స్ మొత్తానికి. వేసిన తర్వాత మధ్యలో క్రీమ్ ఉంటుంది కదా, డబల్ బిస్కెట్ మధ్యలో మనకు క్రీమ్ ఉంటుంది. ఆ క్రీమ్ అనేది నేను తీసి ఒక సైడ్ ప్లేట్లో పెడుతున్నాను. ఈ బిస్కెట్లన్నీ ఇదే గిన్నెలోనే పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా నేను మొత్తానికి క్రీమ్ని తీసేసానండి బిస్కెట్లో నుండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఆ మిక్సీ జార్లో ఈ బిస్కెట్స్ మొత్తానికి వేసానండి. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో నేను కొన్ని పాలు వేసేసి వేడి చేస్తున్నాను ఒక పక్కన. మరి ఒక పక్కన మాత్రం ప్యూర్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇక్కడైతే నేను మైదా తీసుకోలేదు. ఇప్పుడు ఈ పిండిని కొద్దిగా జల్లుతున్నాను, అంటే ఏమైనా చిన్న చిన్న ఉంటలు కానీ డస్ట్ కానీ ఉంటుంది అనేసి. ఇప్పుడు వేడైన పాలని ఒక గిన్నెలు తీసానండి. ఇప్పుడు ఇక్కడ నేను బేకింగ్ పౌడర్ వేస్తున్నానండి, బేకింగ్ సోడా, షుగర్. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న బిస్కెట్ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా మనం బటర్ కూడా ఇందులో యాడ్ చేయాలి. దాంతోపాటు మనం ఒక గుడ్డును కూడా ఇందులో వేసేస్తున్నాను, ఒక ఎగ్. చివర్లో నేను ఇందులో ఈస్ట్ కూడా యాడ్ చేశానండి. ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో నేను ఇసుక అనేది వేస్తున్నాను. ముందుగానే మనం స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా హీట్ అనేది తగలాలి బాగా ఇసుకకి అనేసి పెట్టేసాను ముందుగానే. ఇప్పుడు ఇవన్నీ వేసి పెట్టిన ఒక గిన్నెలో ఒక స్పూన్ ద్వారా బాగా ఈ మిశ్రమాన్ని కలుపుదాము. ఆ చివర్లో మాత్రం నేను ఆయిల్ అనేది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మొత్తానికి బాగా కలాలి, అంటే ఇంకా చిన్న ఉంట కూడా ఎక్కడ ఉండొద్దు. అందుకనేసి బాగా స్పూన్ ద్వారా మనము ఇలాగా కలుపుతూ కొన్ని కొన్ని పాలు వేస్తూ ఇంకా బాగా కలుపుతున్నాను. మన దగ్గర హ్యాండ్ మిషన్ లేదు, పైనుండి వచ్చేసి మిక్సీ జార్లో కూడా వద్దు, మనం చేత్తోనే చేయాలి అనేసి నేను చేత్తోనే స్పూన్తోనే కలుపుతున్నాను బాగా. చివర్లో ఈ క్రీమ్ ఉంటుంది కదా, ఈ క్రీమ్ కూడా బాగుంది, స్మూత్గా ఉండేసి స్వీట్గా ఉంది, అందుకనేసి ఇది కూడా యాడ్ చేశాను ఇందులోనే.
మనం స్టార్టింగ్లోనే క్రీమ్ తీసేయకుండా, క్రీమ్ పక్కకు తీయకుండా అలాగే బిస్కెట్స్ వేసామనుకోండి, ముద్ద ముద్దగా వస్తుంది. ఎందుకంటే క్రీమ్ ఎలాగుందంటే కనుక కొద్దిగా మెత్తగా ఇదిగా ఉంది, పొడి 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 పౌడర్ లాగా రాదు అది మిక్సీలో వేస్తే. అందుకనేసి సైడ్ చేసేసి మనం బిస్కెట్ సపరేట్గా అనేది మిక్సీ జార్లో వేసాము. అంటే అంటారు కదా, ఎందుకంటే తీయడం మళ్ళీ వేయడం అనేసి, అందుకనేసి ముందే చెప్తున్నాను. బిస్కెట్ ముందుగానే మనం అలా తీసి పౌడర్ చేస్తేనే బిస్కెట్ పౌడర్ బాగా వస్తుంది. క్రీమ్ ఉంది కదా లోపల, క్రీమ్ అయితే అలా ఉండదు, చిన్న చిన్న ఉంటలాగా నలగదనమాట.
अलग ही स्पीड कर दी है तो मैं स्पीड लगा था उतना।
అందుకనేసి నేను సపరేట్ చేశాను అనమాట. మైదా లేకుండా మనం గోధుమ పిండితో కూడా ఇలాగ కేక్ అనేది చేయొచ్చండి, చాలా బాగుంటుంది టేస్టీగా. మా రేయు బాబు చూస్తూనే ఉన్నాడు నా వైపు.
ఇప్పుడు ఒక మందమైన గిన్నె తీసుకు
నేను ఇక్కడ మాత్రం ఒక మందంగా ఉన్న గిన్నె తీసుకొని లోపల మాత్రం కొద్దిగా బటర్ అనేది అప్లై చేస్తున్నాను. మన దగ్గర బటర్ పేపర్ ఉందనుకోండి, అడుగున బటర్ పేపర్ వేసినా కానీ సరే పర్వాలేదు, అప్పుడు మనము బటర్ అనేది రాయక్కర్లేదు, పేపర్ వేస్తేనే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక మందపాటి గిన్నెలో బటర్ వేసాను కదా, అంటే అప్లై చేశాను కదా, దాంట్లోనే మనము ఈ పిండిని మొత్తాన్ని అంటే కేక్ మిశ్రమాన్ని ఇందులో వేసి ఒకసారి కిందికి పైకి గిన్నె అనేది అంటే కింది నుండి పై వరకు కొద్దిగా అలాగా కదుపుతున్నాను. అంటే ఇంకా మనకు ఎక్కడైనా కానీ సరే ఒక పక్కన లెవెల్ రాకుండా మనం ఏం చేస్తామంటే ఇంకా ఏసీ పెట్టినప్పుడు ఒక పక్కన పొంగినట్టుగా, ఒక పక్కన డౌన్ అయినట్టుగా, హైట్ అయినట్టుగా ఉండకుండా అలాగా గిన్నె అనేది ఒకసారి ఇలాగా కలిపేసి చేస్తున్నాను. ఇక్కడ మాత్రం పిస్తా లేదు, ఇక్కడ మన దగ్గర కాజు ఉంది. పైనుండి వచ్చేసి బాదం కాజు, కొద్దిగా వచ్చేసి మనము వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదా అవి, పైనుండి కొద్దిగా గ్రానిస్ అనేది చేసాను. ఇక్కడ కళాయిలో మాత్రం కొద్దిగా సైడ్కి ఇసుక అనేది చేస్తున్నాను, కొద్దిగా గుంతలాగా చేసేసి సెంటర్లో పెడితే కనుక హీట్ అనేది బాగా తగులుతుంది అనేసి. ఇక్కడ నేను కుక్కర్ కూడా వాడలేదు చూడండి, కుక్కర్ తీసుకోలేదు, పెద్ద తపాలు అనేది తీసుకోలేదు. మనం ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలోనూ మనం గిన్నె అనేది పెడుతున్నాము. పైనుండి ఇంకా మనకు గాలి అనేది రాకుండా బాగా హీట్ ఎక్కాలనేసి పైనుండి ఒకటి మాత్రం ప్లేట్ ఆల్రెడీ మూసాను, దానికి చిన్న హోల్ ఉంటుంది అనమాట. అందుకనేసి సైడ్ తీసేసి మళ్ళీ నీట్గా మూసాను అనమాట, కేకుకి ఒకటే సరిపోయినట్టుగా. ఇప్పుడు ఒక మనకు 30 నుండి 40 మినిట్ అయ్యేంత వరకు పెట్టాం కదా స్టవ్ పైన, అంటే చిన్న మంట మీదనే పెట్టాలి, ఇది పెట్టడమే చిన్న మంట మీద పెట్టాలి. అవిందా లేదా అనేసి మళ్ళీ ఒకసారి నేను 40 మినిట్స్ తర్వాత వెళ్ళేసి నేను చూశానండి. చాకు తీసుకొని ఇలాగ అన్నాను, అన్న వెంటనే మనకి ఆ చాకుకి అనేది ఏం అంటుకోకుండా మనం ఎలా పెట్టిన చాకు అలాగే రావాలి, అప్పుడే మన కేక్ అనేది బాగా అయిపోయి ఉంటుంది.
చాకు బటర్
ఇప్పుడు నేను తిరిగేసి చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ఇలాగ ట్రై చేయండి, చాలా నీట్గా చాలా చక్కగా వచ్చేస్తుంది. చూడండి అడుగున కూడా ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా చాలా నీట్గా వచ్చింది, సూపర్గా వచ్చింది తెలుసా.
చూస్తున్నారు కదా, మనకి ఇది బ్యాక్ సైడ్ అండి. ఇది మాత్రము మన ముందు పాటు.
కొద్దిగా గోధుమ పిండి తీసుకున్నాను నేను అంతవరకే,
అంత బాగా కుక్ అయింది చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది.
నీట్గా వచ్చింది చూడండి, చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క లైక్, మీ ఒక్క సపోర్ట్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది అనమాట.
ఎంత మెత్తగా ఉంది చూడండి దూదిలాగా.
యూట్యూబ్ అతను మీరు చూసి వీడియో వదిలేయకండి. మీరు మాత్రం వీడియో చూసిన తర్వాత కనీసం ఒక్క లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తాయి మీ ముందుకి. ఇంట్లోనే మనము అప్పటికప్పుడు మన పిల్లల కోసము బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే స్వయాన మన చేతులతో మనము ఇలాగా పిల్లల కేక్ అయినా కానీ సరే, ఏదైనా కానీ సరే, ఓవెన్ లేకుండా మనము ఏ కుక్కర్ లేకుండా చిన్న గిన్నె ఉన్నా కానీ సరే మనం ఇలా పెట్టుకుంటే చాలా అండి.
పటో.
చాలా చక్కగా వచ్చింది. చూస్తున్నారు కదా, లోపల కూడా చూడండి, జాలి జాలిలాగా చాలా నీట్గా వచ్చింది. అస్సలు ఎక్కడైనా కానీ సరే డ్యామేజ్ కూడా అవ్వలేదు, అంత చక్కగా వచ్చింది. చాలా వేడిగా ఉంది. చిన్న ముక్క కటింగ్ చేసి నేను మీకు పట్టి క్లియర్గా చూపించేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా జాలి జాలిగా స్మూత్గా స్పాంజీగా ఉంది. ఎంత బాగుందంటే చాలా చక్కగా వచ్చింది. చూడండి, లోపల వరకు బాగా ఉడికిందండి. కేక్ చాలా టేస్ట్ వచ్చింది. నేను ఇప్పుడు కొద్దిగా టేస్ట్ కూడా చూసి తిని చూసి చెప్తున్నాను మీకు. సూపర్గా వచ్చిందండి నిజంగా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇలాగే, కంపల్సరీగా మీకు కూడా వస్తుంది. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా.